Jemimah Rodriguez ఈ పేరు గుర్తుపెట్టుకోండి. భారత మహిళా క్రికెట్ భవిష్యత్తులో ఈ పేరు చాలా కాలం గుర్తుండిపోబోతుంది.
Taste Daily. Taste the Daily.
Women's one day World Cup twenty twenty five సెమీఫైనల్లో Australia లాంటి మోస్ట్ స్ట్రాంగెస్ట్ టీంని ఓడించి టీమిండియా గెలిచిందంటే దానికి కారణం ఈ పేరే. ఒక పక్క స్టార్ బ్యాటర్ స్మృతి అవుట్ అయిపోయినా ఆమె తాలూకా రెస్పాన్సిబిలిటీని కూడా నెత్తికెత్తుకుని అద్భుతమైన అజేయ సెంచరీతో కాలకేయుల్లాంటి Australia టీంని అమరేంద్ర బాహుబలిలా మట్టి కరిపించింది. అయితే టోర్నీ స్టార్టింగ్లో జెమీమా ఇంత అద్భుతంగా ఆడలేదు. శ్రీలంకతో జరిగిన తొలి మ్యాచ్లో ఫస్ట్ బాల్కే గోల్డెన్ డకౌట్ అయింది. ఆ తర్వాత పాకిస్తాన్తో మ్యాచ్లో ముప్పై ఏడు బంతులో ముప్పై ఏడు రన్స్ మాత్రమే చేసి అవుట్ అయిపోయింది. సౌత్ ఆఫ్రికాపై మళ్లీ డకౌట్. చివరిగా Australia తో లీగ్ మ్యాచ్లో ఇరవై ఒక్క బంతులో ముప్పై మూడు రన్స్ కొట్టి కొద్దిగా ఫామ్లోకి వచ్చినట్లే కనిపించింది. కానీ అప్పటికే ఆమె పెర్ఫార్మెన్స్పై సాటిస్ఫాక్షన్తో లేని హర్మన్ టైం చూసి దెబ్బేసింది. ఇంగ్లాండ్తో మ్యాచ్లో ఎక్స్ట్రా బౌలర్తో ఆడాలనుకుంటున్నామనే సాకుతో చల్లగా టీంలో నుంచి జెమీమాని తప్పించేసింది. కానీ ఆ మ్యాచ్లో కూడా India ఓడిపోయింది. దీంతో హర్మన్ కెప్టెన్సీపైనే క్వశ్చన్స్ రావడం మొదలయ్యాయి. అయితే నెక్స్ట్ న్యూజిలాండ్తో మ్యాచ్ సమయంలో తన తప్పు తెలుసుకుందో ఏమో హర్మన్ మళ్ళీ జెమీమాని టీంలోకి తీసుకొచ్చింది. అంతే, ఈసారి టీంలోకి వచ్చింది మొదలు బాదడం మొదలెట్టేసింది జెమీమా. సెమీస్ చేరాలంటే పక్కాగా గెలవాల్సిన న్యూజిలాండ్తో మ్యాచ్లో యాభై ఐదు బంతులో డెబ్బై ఆరు రన్స్ చేసి టీం గెలుపులో కీరోల్ పోషించింది. ఆ తర్వాత బంగ్లాదేశ్తో ఆడే ఛాన్సే రాలేదు. ఇక ఇప్పుడు most crucial and do or die semi-final మ్యాచ్లో పటిష్ట ఆసీస్పై అద్భుతంగా పోరాడి ఏకంగా నూట ముప్పై నాలుగు బంతులు నూట ఇరవై ఏడు రన్స్ చేసి టీమిండియాకి మెమరబుల్ విక్టరీని అందించింది. అయితే మొత్తం ఇన్నింగ్స్లో పద్నాలుగు ఫోర్లు కొట్టిన జెమీమా ఒక్క సిక్స్ కూడా కొట్టకపోవడం విచిత్రం. ఏదైతేనేం జెమీమా మార్వలెస్ ఇన్నింగ్స్తో టీమిండియా మూడోసారి గ్రాండ్గా women's one day world cup ఫైనల్లో అడుగుపెట్టింది.
Taste Daily. Taste the Daily.